నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ పవరేంటో మున్సిపాలిటీలో అభివృద్ధి పనుల ద్వారా చేసి చూపిస్తామని 14వ వార్డు కౌన్సిలర్ నిమ్మల ప్రవీణ్ పేర్కొన్నారు. స్థానిక మున్సిపాలిటీలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడారు. మున్సిపాలిటీకి కావలసిన నిధులను సక్రమంగా వాడుకొని అభివృద్ధి చేస్తామని చెప్పారు. అన్ని కులాలను కలుపుకొని పోయి భైంసాకు అన్ని రంగాలలో అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పారు.
హిందూ ముస్లిం అనే తేడా లేకుండా మున్సిపాలిటీ గడ్డ మీద అడుగు పెట్టడం జరిగింది. దాన్ని మన లక్ష్యం, అందరి లక్ష్యం ఒకటే, అభివృద్ధి ఏకైక ధ్యేయం తప్ప మరి ఏ లక్ష్యం లేదు. మాకు భైంసా పట్టణంలో ప్రత్యేకంగా దృష్టి సారించి అభివృద్ధిపైనే అనేక మా గౌరవనీయుల ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కోరుకున్నది ఏంటంటే, మేము సవినయంగా కోరుకున్నది ఏంటంటే, మాకు మీ పైన అపారమైన గౌరవం ఉంది, అపారమైన నమ్మకం ఉంది. మీ ద్వారానే మున్సిపాలిటీ అభివృద్ధి సాధ్యం. దాని ద్వారా మీ మాట తూచా తప్పకుండా పాటించి మీపై మీ ఎనలేని గౌరవాన్ని మేము ప్రజలకు రామారావు పటేల్ గారు పవరేంటో మేము మున్సిపాలిటీలో పనుల ద్వారా చేసి చూపిస్తాం, మాటలతో కాదు. కాబట్టి మాపై అపారమైన నమ్మకం ఉంచి ఓట్లు వేసిన ప్రజలందరికీ, హిందూ బంధువులందరికీ, ముస్లిం సోదరులందరికీ పేరు పేరున అభినందనలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.